ఈరోజు కూడా సోమనాథ్లోనే స్టే. ఈరోజు స్టే చేసేసి మెమరీ కాస్త ఫ్రీగా చేసేసి కొన్ని ప్రదేశాలు తిరిగేసి రేపు అనేది మన రైడ్ని కంటిన్యూ చేద్దాం. కింద అయితే చాలామంది కలిసి మాట్లాడారు, చాలా హ్యాపీ. ఈ పక్కకు వెళ్ళొచ్చాను, రిసెప్షన్లో ఎక్స్టెన్షన్ చేయించేసాను. చాలా హ్యాపీ అందరితో కలిసి మాట్లాడడం, చాలా చాలా సంతోషం. హాయ్ హౌస్, ఈరోజు అయితే మనం సోమనాథ్లోనే ఉన్నాము. మార్ మార్నింగ్ నుంచి అక్కడే ఉంటూ కాస్త మెమరీ క్లియర్ చేసేసి కొన్ని వీడియోస్ అనేవి అప్లోడ్ చేసేసాను. నిన్నటి వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. ఇక ఈరోజు వీడియోనే ఉండేది. ఈరోజు వీడియో అంటే ఎక్కువ ప్రదేశాలకు ఏం లేవు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్ అయితే ఈ ప్రదేశాలకు వచ్చేసాను. ఇక్కడి నుంచి ఇటు చూసుకుంటే
ఈ బాన్గంగా అనే ప్రదేశంలో నిత్యం సముద్రుడు ఈ శివలింగాలకు పగలు రాత్రి అని తేడా లేకుండా అభిషేకం చేస్తూనే ఉంటాడు. ఇక్కడ మూడు నాలుగు చోట్ల ఈ శివలింగాలు అనేవి ఉన్నాయి. ఈ ప్రదేశాన్ని బాణగంగా అని పిలుస్తారు. ఈ ప్రదేశం సోమనాథ్ టెంపుల్కి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే సముద్ర తీరానే ఉంది.
ఇక ఇక్కడైతే పెద్ద విశాలంగా అంటూ ఏం లేదు, కానీ ఇదో ఒంటెలు కూడా ఉన్నాయి. క్యామెల్ రైడ్ చేసే అంత ఓపెన్గా ప్లేస్ అయితే ఏం లేదు. మొత్తం ఇది రాళ్ళ రాళ్ళ రాళ్ళగా ఉంది. ప్లెయిన్గా ఉంటే ఫీల్ వేరు. అది కాకంతా చెత్త చెత్త వేసేసి ఉన్నారు ఒంటెలు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా చాలా మంది సంతోషాలని చూస్తూ ఇలా ఉంటే వాళ్ళ సంతోషంలో నా సంతోషం కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. వితౌట్ పొల్యూషన్గా వచ్చేసినందుకు. వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వచ్చేసారు. మనం ఒంటరి ప్రయాణంగా మ్యాస్ట్రోతో నా నేను తోడుగా నాకు నా మ్యాస్ట్రో, మ్యాస్ట్రోకి తోడుగా సూర్య, చంద్ర, వర్ష, మేఘ, వాయు, ఇలా ఇప్పుడు సముద్ర కూడా మాకు నేస్తం అయిపోయినాడు. కొద్ది రోజులుగా చాలా ప్రదేశాల్లో మేము కలుస్తూనే ఉన్నాము సముద్రుడిని. అరేబియా మహాసముద్రుడు one of the best moment అయిపోయాడు మా ఈ ట్రావెలింగ్లో. లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు చాలా చోట్లే కలిసాము ఈ సముద్రుడిని. రాబోయే రోజుల్లో కూడా మరి కొన్ని ప్రదేశాల్లో అయితే కలుస్తాం ఈ సముద్రుడిని. సంతోషం అంటేనే చెప్పలేనంత ఆనందం ఎవరికైనా. అట్ట ఎవరి సంతోషాలలో వాళ్ళు ఎక్కడైనా. మరి మళ్ళీ ఇక్కడి నుంచి ఇంక ఇంటికి వెళ్తే అవే కష్టాలు, అవే బాధలు, అవే ఆలోచనలు. ఇక్కడ ఉన్నంతసేపు అవేవి అసలుకు గుర్తుకే ఉండవు ఎవరికైనా. చూడండి, అసలుకు అప్పులు ఉన్నాయా లేకంటే మనకెవరన్నా డబ్బులు ఇవ్వాలా అనే ఆలోచనలు అస్సలు ఒక్కరి మనసులో కూడా ఉండవు. ఇలాంటి ప్రదేశాలలో సంతోషంగానే ఉంటారు ప్రతి ఒక్కరూ. గంగా గంగా. అలా దూసుకు వెళ్తూ మన మాస్ట్రోతో చాలా ప్రదేశాల్లోనే తిరుగుతూ వెళ్ళిపోదాం సముద్ర.
ఎంట్రన్స్ బోర్డులు అయితే భలే కట్టేసినారు ఇక్కడ. ఇదైతే ఎంట్రన్స్ బోర్డు అన్ప్రెడిక్టబులే, ఎంత ఉండదని కింద నుంచి పైకి చూసుకుంటే చూడండి ఎంట్రన్స్ బోర్డు ఎంత ఉండదో. ఆ మూల నుంచి ఈ మూలకు మనం క్లిక్ కిసిక్కియాలంటే ఇట్లనాలా. మేబీ రేపు ఈ రూట్నే మనం బయటికి వెళ్ళొచ్చు అనుకుంటాను. రేపంటే ఇంక రేపే బాయ్ బాయ్ టు SOMNATH చెప్పేస్తాము. ఇవన్నీ ఎన్ని శతాబ్దాల కాలం నాటివి, ఎన్ని దశాబ్దాల కాలం నాటి శిల్పాలు, రాళ్ళు ఇక్కడ తెచ్చి పెట్టేశారు. మొత్తం ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి. నెంబర్స్ అయితే వేసి పెట్టేశారు. అక్కడ కూడా ఎన్ని దశాబ్దాల క్రితం ఇవన్నీ మొత్తం ఉన్నాను. ఇదిగో ఇక్కడ ఒక లైన్లో అయితే నిలబడుకొని ఉన్నాను. అదే లేజర్ లైట్ షోకి టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళే విధంగా లోపల నుంచి చూద్దాం. మరి మొబైల్ లోపలికి అలౌ ఉందో లేదో తెలియదు, ఉంటే మాత్రం అన్ప్రెడిక్టబులే. మరి చూద్దాం. క్యూ అయితే చాలానే ఉంది అక్కడ కౌంటరు. మరి మొబైల్ అలో ఉంటుందని అనుకుంటూ ఉన్నాను, చూద్దాం. మరి ప్రైస్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎంతో అనుకుంటా ఉన్నాను. అంటే ఎక్కువ మంది ఎవరు తీసుకోవడం లేదు, ఎక్కువ మంది ఎవరు ఇంట్రెస్ట్గా చూపించడం లేదు. కొందరికి అయితే వస్తూ ఉన్నారు. చాలా వరకు ఎవరు ఇంట్రెస్ట్గా లేరు, కొందరుగా ఉన్నారు. లైవ్ షోకి అయితే సూర్య అయితే బాయ్ బాయ్ చెప్తున్నాడు. మ్యాస్ట్రోన్ అయితే మ్యాస్ట్రోన్ అక్కడ డొమిటరీ దగ్గరనే పెట్టేసి నేను వాక్ చేసుకుంటూ వచ్చేసాను. ఈ ప్రదేశంలో ఇంకోసారి కూడా దర్శనానికి వెళ్తాను. మళ్ళీ జీవితంలో వస్తాదో రాదో ఈ ఛాన్స్, అందుకని వెళ్ళొచ్చేస్తాను. లేజరు షోకి అయితే టికెట్ తీసుకున్నాను. మరి మొబైల్స్ అలా ఉన్నాయో లేదో తెలియదు. ఇక్కడ మొబైల్స్ ఇచ్చేసి వెళ్ళాలో లేకంటే లోపలికి వెళ్ళ ఇవ్వకూడదో తెలియదు. లేజర్ షో అయితే చూడొచ్చు, కానీ మొబైల్స్ అయితే not allowed. Ticket అయితే ఉంది కానీ టైం అయితే ఏడున్నరకు అక్కడ లేజర్ షో అనేది టైం ఎగ్జాక్ట్గా అయింది ఏడున్నర. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది ఏడున్నర నుంచి. క్యూ అయితే మొబైల్ ఆడిచ్చేసి మొబైల్ ఆడిచ్చేసి వెళ్ళాలి. ఈ మొబైల్ ఇచ్చే లోపలనే ఆడ టైం అయిపోతుంది నాకు తెలిసి. చూద్దాం మరి వర్తా వర్త్ కాదా.
లేజర్ షోని నైట్ దూరం నుంచి కూడా ఎంజాయ్ చేసాము. దూరం నుంచి మొబైల్ వరకైతే అంత డిఫెక్టివ్గా అంత ఎఫెక్టివ్గా కనిపించలేవడం లేదు. అందుకని నేను మొబైల్ని ఇక్కడ వెళ్ళేసి నేను దాన్ని ఫీల్ అవ్వేదానికి మొబైల్లో అయితే షూట్ చేయలేక నేను లోపలికి వెళ్తూ ఉన్నాను. టైం అయితే ఏడు నలభై అయింది, ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. అక్కడ చాలామంది తీసుకున్నారు టికెట్లు, అక్కడక్కడ ఇంకా తీసుకుంటూ ఉన్నారు ఆ కౌంటర్ దగ్గర. ఇక్కడ ఆల్మోస్ట్ వచ్చేసాము, ఇంకొక ఇరవై మంది ఉన్నారు. మొబైల్ ఆడిచ్చేస్తే ఇంకా మొబైల్ అనేది ఉండదు. ఇదే లాస్ట్ క్లిప్పు. నేనైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ చేస్తాను. నిన్న తీసిన వీడియోలోనే లేజర్ షో అంటే ఇంకా బెటర్గా తీయచ్చు. దగ్గరగా వెళ్తే పోలీసులు ఆడికి అరుస్తూనే ఉన్నారు, మొబైల్ తీయకూడదు, సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అందుకని నేను లాంగ్ డిస్టెన్స్ నుంచి తీశాను. నేను అనుభూతి చెందేదానికి వెళ్తున్నానయ్యా, నా జీవితంలో గుర్తుండిపోయే విధంగా. లాస్ట్ టైం అంటే మురుడేశ్వర్లో చూశాను లేజర్ షో. అదైతే దగ్గర నుంచి మొబైల్లో ఎట్టయినా రికార్డ్ చేసుకోవచ్చు మనం ఏ విధంగా అయినా. కాకంటే ఇది టెంపుల్ లోపల కాబట్టి ఫోన్స్ అనేవి అలౌ చేయలేదు. అక్కడ ఓపెన్ ఏరియా కాబట్టి ఆ గర్భగుడి అంతా, అందుకనే లేజర్ షో అనేది గర్భగుడి పైన వేశారు. ఇక్కడ టెంపుల్ పైన లోపల భాగం కాబట్టి ఇండోర్ సైడ్ ఇది, అందుకనే మొబైల్స్ అనేవి బయటే. బయట దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చాను. అటువైపు బ్యాక్ సైడ్గా వేశారు లేజర్ షో అనేది. అన్ప్రెడిక్టబుల్గానే మొత్తము ఈ సోమనాథ్ చరిత్ర మొత్తం వేసేశారు. ఎక్కడ ఏ ఏ రాజులైతే ఇక్కడ ఈ సోమనాథ్ ఆలయాన్ని అప్పటి యుగాలలో కూలగొట్టేశారు, వారి గురించి చెప్తూ మళ్ళీ ఎవరు నిర్మించారు, ఏ సంవత్సరంలో ఎవరెవరు నిర్మించారు అన్నీ లేజర్ షోలోనే వేస్తూ సౌండ్ పరంగా అన్నీ చెప్తూ వివరంగా అర్థమయ్యేట్టు బాగానే చేశారు. లేజర్ షో అనేది ఒక అద్భుత కళాఖండమే. లేజర్ షో అనేది యాత్రకు వెళ్ళి పాత్రలు కొంటే మళ్ళీ నేనైతే ప్రసాదంగా చిక్కీలు తీసుకున్నాను ఈసారి. అది చూర్మా లడ్డు అయితే అప్పుడు తీసుకున్నాను, ఇప్పుడైతే చిక్కీగా తీసుకున్నాను. సోమనాథ్కి రావడం ఒక అద్భుతం, ఇక్కడ మెమరీస్గా గుర్తు పెట్టుకోవడం మరీ అద్భుతం. నిన్నైతే నిన్నైతే అలా వెళ్ళి ఇలా వచ్చేసినట్టు అయిపోయింది దర్శనం. ఇప్పుడైతే క్రౌడ్ మామూలుగా లేదు, కోవలు కోవలుగా ఉన్నారు, నిజంగా అంతమందిగా ఉన్నారు. లేజర్ షో అయితే అర్ధ గంట వేస్తారు. సౌండ్ పరంగా అయితే అన్ప్రెడిక్టబుల్, కలర్లుగా అయితే కూడా ఇంకా అన్ప్రెడిక్టబుల్. టెంపుల్కి బ్యాక్ సైడ్ ఫుల్గా ఓపెన్గా ఉండే షేపు, ఫ్రంట్ సైడ్ అంటే మొత్తం గోపురంగా మండపంగా అన్నీ ఉన్నాయి. బ్యాక్ సైడ్గా కూర్చొని సిట్టింగ్ విధంగా వేస్తారు, కూర్చొని బాగా వర్త్ వర్మ వర్తే ఫిఫ్టీ రూపీస్కు వర్త్ వర్మ అన్నట్టే లేజర్ షో అనేది. ఆ విధంగా ఈ సోమనాథ్లో రెండు రోజులుగా మనం బయట బయట నుంచి మొబైల్లో రికార్డ్ అయ్యే విధంగా లేజర్ షో అయితే తీసాము నిన్న. ఈరోజైతే నేను వెళ్ళి ఆస్వాదించాను ఆ లేజర్ షో అనేది. హ్యాపీ, చాలు సంతోషం. ఇక జీవితంలో ఇక్కడికి వస్తానో రానో తెలియదు, ఇప్పుడైతే వచ్చేసినందుకు చాలా చాలా హ్యాపీ. సోమనాథ్ మొదటి జ్యోతిర్లింగానికి
ఇక ఏ టెంపుల్ అయినా కానీ బయట పక్క ఉండేటివే కదా అన్ని పూసలంట, దండలంట, ఇలా దేవుడి బొమ్మలు, ఇలా చొక్కాలు, ఇలా ప్రతి ఒక్కటి చొక్కాలు ఏ సైజులో కావాలంటే ఆ సైజు చొక్కాలైనా కానీ, ఇలా దేవుడి ప్రతిమలైనా కానీ, టెంపుల్ ఉండే రూపాన ఈ ఆర్చ్ అయినా కానీ.
అయిపోయింది సోమనాథ్లో. ఇప్పుడు దాకా అక్కడే ఉండొచ్చాను. అబ్బా షాపులంట, జనము అయిపోయినాయి మన ఇన్ని రోజులలో ఇంత జనాల మధ్యన ఉండడం. ఇప్పుడే ఈ ముప్పై రోజులలో ఎక్కడ చూసాము, అన్ని చోట్ల ఉన్నారు కానీ ఇంత హడావిడిగా అంటే ఎక్కడా లేరు కదా. అహోబిలం అడవుల్లో నడుచుకుంటా పోయినప్పుడు అక్కడ అంతే, మహానందిలో అక్కడక్కడ అంతే, యాగంటిలో అక్కడ విశాలమైన ప్రాంతంలో అంతే. ఇక statue of immunity, statue of equality, statue of unity అక్కడ అంతే ఎవరికి వారుగా. ఇక్కడ మాత్రం చాలామందికి చాలా ఓపెన్ ప్లేసే కాబట్టి ఇది అంతమందిలో ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి, ఏ ఏ ఊర్ల నుంచి అలా వాళ్ళ మధ్యన ఉండి మళ్ళీ ఇప్పుడు ఇలా ఒంటరిగా మన ప్రయాణం కొనసాగించడం రేపటి నుంచి. మళ్ళీ ఎప్పుడో ఇలా ఎంతమంది మధ్యలోకి వెళ్ళడము, అసలుకి బిల్డింగుల్లో స్టే చేయడం ఏంటి, అసలుకి ఏడో పెట్రోల్ పంపుల్లోనూ అట్లా టెంట్ వేసుకొని ఉండేవాళ్ళం ఉండే నేను ఈ బిల్డింగుల దగ్గర ఇక్కడ అసలు అనుకున్నానా నేను నా జీవితంలో ఇక్కడికి వస్తానని, ఇలాంటి ప్రదేశాలు చూస్తానని. కానీ మాస్ట్రో వల్లే ఇవన్నీ సాధ్యమయ్యాయి. మాస్ట్రో అక్కడే పార్క్ చేసి వెళ్ళాను, నడుచుకుంటా వెళ్ళొద్దాము అని చెప్పి. అప్పుడు వెళ్తే ఇంత టైం అయింది. ఇక రేపటి నుంచి మన ప్రయాణం అనేది కొనసాగుతుంది. నేషనల్ హైవే వైపుగా ఉంది. ఇక్కడి నుంచి కాస్త దూరంలోనే నేషనల్ హైవే, అటువైపు నుంచి ఒక రెండు వందల ఎనభై కిలోమీటర్లు నాన్ స్టాప్గా మన national highway N H fifty one పైనే మన మాస్ట్రో పయనం. అసలు మనం చే స్టే చేసే ప్లేసులు ఏంటి, లిఫ్ట్లో తిరగడం ఏంటి, నమ్మదగిన విషయమేనా ఇది అసలుకి?